Congress నేత రేణుకా చౌదరి మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
అర్పింది ఎవరు బాధ్యులు? ఇది కేవలం ప్రవాళిక ఒక్క అమ్మాయి గురించి కాదు సార్. ఈ మాత్రం మనకు అనుకరిస్తే మీకు అర్థమవుతుంది. మీ అబ్బాయి గారు, మీ అమ్మాయి గారు, మీ కుటుంబము, మీరందరూ సంక్షేమ కార్యక్రమాలు మీకే అందుతున్నాయి కానీ మా వాళ్ళకి ఎవరికి లేదా? మా పిల్లలకి రావా? ప్రతి నెల సుమారు 10 పిల్లలు, చదువుకున్న పిల్లలు, చదువుకునే స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. సిగ్గు లేదా? అని మీకు అర్థం కావటం లేదా? అంటే ఒక విద్యార్థి ఆయుస్సు మీ అరచేతిలో పెట్టుకున్నారనమాట. అంటే ఒక విద్యార్థి ప్రాణం మీకు విలువే లేదనమాట. ఏముంది? Use and abuse. ఈ విధంగా మీరు చేసే నేరస్తులు. I think KCR should go home. ఎలాగో పోతారులే కేసీఆర్. టీఆర్ఎస్ అని తెలంగాణ పేరు పెట్టుకున్నోడు జాతకము గోత్రము మార్చేశాడు, బీఆర్ఎస్ అని వెళ్ళిపోయాడు. పేరే లేదు తెలంగాణది. ఈ పేద పిల్లలకి ఎవరు చూస్తారు, ఎవరు బాధ్యులు, ఏమి ఇస్తారు? నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకా పోలీసు హెచ్చరిక నేను చెప్తున్నా. We are fed up of police violence on all of us, all citizens. తప్పుడు కేసులు మా మీద పెట్టి ఈ విధంగా మమ్మల్ని న్యూసెన్స్ చేసి పిల్లల్ని ప్రజా రక్షకులుగా ఉండాల్సిన వాళ్ళు భక్షకులుగా మారిపోయి అధికార ప్రభుత్వం తొత్తులుగా మీరు వాళ్ళు చెప్పిన ఇషారాలపైన మా పిల్లల్ని మీరు సాగుబాస్తే మీకు కూడా నా హెచ్చరిక. We are we the people. ధనిక రాష్ట్రంలో బయోమెట్రిక్ పెట్టడానికి మీకు పైసలు లేవు కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్. 1 కోటి రూపాయలు పెట్టలేదా ఆయన? మీ కమిషన్ భగీరథలో ఎన్ని కమిషన్లు తిన్నారు? కమిషన్ భగీరథలో 1 కోటి రూపాయలు పెడితే 30 లక్షల పిల్లల భవిష్యత్తు బాగుపడింది. పరీక్షలు రాసి వాళ్ళు ఉద్యోగాలు ఎత్తుక్కుండేవాళ్ళు. ఇంటింటికి ఉద్యోగం అని చెప్పిన ఒట్టి మాటలు తప్పితే కేసీఆర్ హ్యాస్ ఓన్లీ మాటలు, నో జిఎస్టీ ఫర్ మాటలు. కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అదే పిల్లలు చెప్తారు.